Hi అండి, నమస్తే. Welcome back to best Mani Kumar YouTube channel. మా ఊరి పీర్ల బావి చూడండి, పురాతనమైన పీర్ల బావి. ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడ పీర్ల పండగ అయిపోయిన తర్వాత పీర్లను తెచ్చి ఈ బావిలో వాటర్ తెచ్చి ఇక్కడ కడిగేసి క్లీన్గా మళ్ళీ సంవత్సరం వరకు పెట్టెలో పెడతారండి. మేము ఇప్పుడు వచ్చినాము ఇక్కడికి, గంగమ్మకు పూజ చేసి టెంకాయ కొట్టాము, చూపించాలని బావిని మొత్తము. ఎన్నో ఏళ్ళ నుంచి పురాతనమైన బావి అండి. గణపతి విగ్రహాన్ని కూడా చేసి చిన్న పసుపుతో వాటర్లో వదిలేసాము చూడండి. ఇలా చూస్తుంటే చూడండి, ఇలా చూస్తుంటే ఊడలన్నీ కిందికి వచ్చాయండి, గడ్డి మొక్కల ఊడలు. బావి కంప్లీట్గా కాని రావట్లేదు. నేను అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను చూడండి. అక్కడ చింత చెట్టు ఉంది.
నిలబడిడా.
ఎన్నో ఏండ్ల నుంచి ఈ చింత చెట్టు ఉందండి ఇక్కడ. ఈ చింత చెట్టు వచ్చేసి గోడలో నుంచి బావికి క్రాష్గా ఉందండి. చూడండి, గోడ కటకం చుట్టూగా ఉంది. ఈ బావికి ఎప్పటికీ ఉంటాయండి, వేసవి కాలంలోనే ఉంటాయి, వర్షాకాలంలోనే ఎప్పటికీ మూడు వందల అరవై రోజులకి ఎప్పటికీ వాటర్ ఉంటాయండి. చూడండి పురాతనమైన చింత చెట్టు ఎలా ఉందో. ఈ బావిలో రూపాయి కాయిన్ వేసినా కూడా అడుగుడికి వెళ్ళినా కూడా కనపడుతుంది. ఒక కాయిన్ వేస్తే నీట్గా కనపడుతుంది. ఈ ఊడలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి. బావిలోకి దిగిన వెంటనే చూసి ఈ ఊడల్ని ఏదో అద్భుతంగా కనప మనకు కంటికి కనపడుతూ ఉంటాయండి. చూడండి చింత చెట్టు అక్కడే ఏర్లు ఆ గోడలో నుంచి ఇట్లా వచ్చాయండి క్రాస్గా. చెట్టు ఇంతకుముందు స్ట్రైట్గా ఉండేది, ఇప్పుడుకి క్రాస్గా బావికి వంగి నీడనిస్తూ ఉంది. ఎన్నో ఏండ్ల చింత చెట్టు అండి. నేను నాకు గుర్తుకొచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఈ ఈ బావి వాటర్ మేము మాకు అవసరం ఉండి తీసుకువెళ్తున్నామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కు మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి, పురాతనమైన వీడియోస్ అండ్ టెంపుల్స్వి వస్తూనే ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ మిస్ కావకండి. Thank you. Subscribe my channel.
అరానా అట్టే
Bye.
అంతేలే.